G.A Maggam Training క్లాస్లో మనం కాగితం మీద బ్లౌజ్ ఎలా మార్క్ చేసుకుంటామో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ని ఇలా ఫోల్డ్ చేస్తాం ఫ్రెండ్స్. ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఇక్కడ సమానం చేసుకుంటాం ఫ్రెండ్స్. సమానం ఉండదు, అంచుల కాడ సమానం ఉండదు, అక్కడ సమానం చేసుకుంటాం. సమానం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి మనం కొలతలు తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇది సరి చేసుకున్న తర్వాత అక్కడి నుండి మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు కొలత తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇలా కొలత తీసుకున్న తర్వాత ఇది పొడవు బ్లౌజు, ఏ ఆది బ్లౌజు పొడవు ఎంత ఉందో అంత పొడవు తీసుకుంటాం. ఇది పొడవు. ఇక్కడ వచ్చేసరికి నెక్ వచ్చేసి 2.5 తీసుకుంటాం ఫ్రెండ్స్. 2.5 నెక్ తీసుకుంటాం. ఇక్కడ ఇలా కొలత అంటే టేప్తో ఇలా 2.5 తీసుకుంటాం ఫ్రెండ్స్. 1, 1.5, 2, 2.5, ఇలా నెక్కు 2.5 తీసుకుంటాం ఫ్రెండ్స్. 2.5 తీసుకున్న తర్వాత ఇది వచ్చేసరికి షోల్డర్, ఇది షోల్డర్ వచ్చేసరికి మనం 1, 1.5, 2, 2.5, 3 తీసుకుంటాం ఫ్రెండ్స్.
3. మీకు ఐడియా కోసం ఇలా తీసుకుంటాం ఫ్రెండ్స్. బ్లౌజ్ ఆది బ్లౌజ్తో ఇలా తీసుకుంటాం. 2.5, 3. ఇది వచ్చేసరికి నెక్కు కొలత, షోల్డర్ కొలతని కౌంట్ చేసి దాన్ని వచ్చిన కొలతతో 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎగస్ట్రా తీసుకుంటాం ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ని కొలిచి అదెంత వచ్చిందో దాన్ని బట్టి మనం చంక లూజు తీసుకుంటాం ఫ్రెండ్స్. ఇది చంక లూజు, చంక లూజు ఇది. ఇది వచ్చేసరికి నెక్కు, డీప్ నెక్ ఎంత కావాలో మనకి ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళు ఆ నెక్ చెప్తారు ఫ్రెండ్స్. ఇక్కడ 2.5 తీసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచు తీసుకోవాలి ఫ్రెండ్స్. డీప్ నెక్ అయితే, షార్ట్ నెక్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇక్కడ ఇలా రౌండ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. దీన్ని ఇలా కలుపుకుంటాం. ఇప్పుడు వచ్చేసి మనం డిజైన్ అనేది ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మధ్యలో మగ్గం చేసేవాళ్ళు మధ్యలో గీత పెడతారు కదా, ఆ గీత ఇదే ఫ్రెండ్స్. ఫోల్డింగ్ చేస్తాం కదా, ఆ ఫోల్డింగ్ గీత ఇది. ఇప్పుడు మీకు ఐడియాకి చూపిస్తున్నాను, చూస్తే మీకే అర్థమైద్ది. ఇక్కడ కూడా 2.5 తీసుకోండి, మూడేమో షోల్డర్.
నెక్ 2.5, 3. ఇక్కడ 3. ఇక్కడ వచ్చేసరికి ఆమ్రాన్ రౌండ్ అంటే చెస్ట్, అదే చంక లూజు. చంక లూజు. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి మనకి ఇలానే డీప్ నెక్లకైతేనే ఇలా చేసేది ఫ్రెండ్స్. రౌండ్ తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రౌండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్ చేసుకున్న తర్వాత మనం డిజైన్ కొంచెం గ్యాప్ ఇచ్చి డిజైన్ ఇక్కడ నుండి మొదలు పెట్టాలి. మగ్గం డిజైన్ అనేది ఇక్కడ నుండి ఇక్కడ వచ్చేసరికి మనం ఇలా కొంచెం బ్లౌజ్ని బట్టి ఉంచుతాం ఫ్రెండ్స్, అంటే బాడీ మెజర్మెంట్ని బట్టి ఇది. అందుకోసం ఇక్కడ నుంచి మనం అదే మగ్గంలో ముడి అనేది ఉంటుంది కదా, అక్కడ నుండి మొదలు పెట్టేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అనేది మొదలు పెట్టేయండి. కట్టు వరకు ముడులు రెండు రెండు పూసలైనా వేయండి, అదే రెండు గొలుసులు అయినా వేయండి. అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి ముడి అనేది వేసేయండి. ఇంకా కొంచెం పైకి వెళ్ళి ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చి ముడి అనేది వేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి డిజైన్ అనేది మొదలు పెడతాం ఫ్రెండ్స్.
డిజైన్ అనేది ఇలా మొదలు పెడతాం ఫ్రెండ్స్. చూసారా, మధ్యలో గీత, సెంటర్ గీత అనేది ఇదే ఫ్రెండ్స్ బ్లౌజు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ అన్ని వీడియోలు తీస్తూ మళ్ళీ కలుస్తాను friends. Okay friends, bye friends. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేస్తున్నారు ఫ్రెండ్స్, నాకు చాలా హ్యాపీగా ఉంది. Okay friends, bye friends.